Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నైటీతో ఫ్రాక్స్ ఎలా కుట్టుకోవాలి ఏంటనేది నేను మొన్న మీకు షార్ట్ వీడియో చేశాను కదండి, దాని కటింగ్ వీడియో కూడా చేశాను. ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ వీడియో చేస్తున్నానండి. కొత్త వారికి అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. మన ఛానల్లో లాంగ్ ఫ్రాక్స్ వీడియోస్ కూడా ఉన్నాయండి, కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు ఉన్నాయి, అంబ్రెల్లా ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం ఈ నైటీ తోటి ఫ్రాక్ అనేది కుట్టుకుందాం. అది ఎలా ఏంటనేది నేను చెప్తాను. ఇదిగో చూడండి, నేను కట్ చేసేటప్పుడు జస్ట్ ఊరికే రౌండ్ నెక్ ఇచ్చానండి. ఇప్పుడు దీన్ని కొంచెం ఫ్రంట్ పార్ట్కు తీసుకుంటున్నాను. దీన్ని కొంచెం నెక్ అనేది కొంచెం మోడల్గా కట్ చేస్తాను. ఇప్పుడు ఇలా పెట్టి అనేది కొంచెం నేను మోడల్గా కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగో చూడండి, నేను నెక్ అనేది జస్ట్ ఊరికే ఇలా గీసానండి. ఈ నెక్ నేను కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్కి ఇది ఇలా కట్ చేసుకుంటున్నానండి. మీరు కట్ చేసుకునేటప్పుడే మోడల్ పెట్టుకుందాం అనుకుంటే పెట్టుకోండి. నేను అప్పుడు వీడియో లెంత్ అయిపోతుందని జస్ట్ ఊరికే రౌండ్ నెక్ ఇచ్చాను. ఇదిగో చూడండి, నెక్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం ఎలా కుట్టుకోవాలి ఏంటంటే, మీరు ఏం చేస్తారంటే ప్లెయిన్గా ఉన్న క్లాత్ కొంచెం ఇదిగో ఇంత క్లాత్ అనేది తీసుకోండి. ఇది ఎందుకంటే మనం దీనికి లైనింగ్ అనేది వేయట్లేదు కాబట్టి మెడకి సపోర్ట్గా వేసుకోవడానికి ఇంత క్లాత్ తీసుకోండి. సిల్క్ అయినా పర్లేదు, ఇలా తీసుకోండి క్లాత్ అనేది. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఇలా పెట్టేసి దీనిపైన ఇలా పెట్టేసి ఇప్పుడు మనం ఇదిగో చూడండి, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇట్లా చుట్టూ రౌండ్ నెక్ అనేది నీట్గా కుట్టు వేసుకుందాం. చూడండి, ఇలా నీట్గా చూసుకుంటూ నిదానంగా కుట్టుకోండి. నెక్ అనేది అందంగా నీట్గా నిదానంగా రావాలి, చూసుకొని కుట్టు. చూడండి, నీట్గా ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు ఇదంతా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోండి అంతా. ఇదిగో చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కాదు. ఇప్పుడు దీన్ని ఇటు సైడ్కి ఇలా తిప్పండి. ఇలా తిప్పేసి ఈ క్లాత్ అనేది ఇటు సైడ్కి ఇలా ఫోల్డ్ చేసి ఇలా పట్టుకొని ఇక్కడ పైన కుట్టు అనేది వేసుకుందాం. ఇదిగో చూడండి, ఇలా పైన కుట్టు అనేది వేసుకోండి. ఇదిగో చూడండి, ఇలా తిరిగేసి కుట్టాం కదండి. నెక్ అనేది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని ఇటు సైడ్కి తిప్పుకుందాం. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదండి, ఇది ఇలానే ఇలా చుట్టూ ఒక కుట్టు వేసుకొని ఇలా వదిలేసుకోవచ్చు. ఇలా ఒక కుట్టు వేసి ఇక్కడ వదిలేయచ్చు. ఇది ఎక్స్ట్రా ఇలా మడిచేసి కుట్టు వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మీకు వేసి చూపిస్తాను, నీట్గా ఉంటుంది ఎలా వేసుకోవాలి ఏంటనేది. ఇలా చూడండి, ఇలా కుట్టు ఇలా మడుచుకుంటూ ఒక కుట్టు అనేది వేసుకుందాం. ఈ క్లాత్ ఏం కట్ చేయకండి, సపోర్ట్గా ఉంటుంది, అలానే ఉంచుకోండి. వేయట్లేదు కాబట్టి ఇలా సపోర్టింగ్కి ఒక క్లాత్ అనేది మనం యాడ్ చేస్తున్నాం.
లైనింగ్ కావాలంటే లైనింగ్ చేసుకుంటే ఇలా వేయాల్సిన అవసరం లేదండి. లైనింగ్ వేసుకుంటే నేనైతే వేయట్లేదు కాబట్టి అలా వేస్తున్నాను అంతే. మీకు ముందు చూపిస్తాను చూడండి, బయటికి ఏం కనిపించదు అసలు. చూడండి ఎలా ఉందో. దీనికి ఇప్పుడు లోపల వైపు ఎలా ఉందో మీకు చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు కుట్టాం కదా మనం, అది ఎలా ఉందో అనేది కూడా చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా ఉందో. మీరు హెమ్మింగ్ చేసుకోవాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదా ఇలానే వదిలేయచ్చు. ఇది ఇలానే ఉంటుంది. ఇక్కడ మనం జాయింట్ వేస్తాం కాబట్టి కదలదండి. ఇలా వేసుకోండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కుడదాం. ఇదిగో చూడండి, బ్యాక్ పార్ట్ కూడా మనం ఇందాక ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టుకున్నామో ఇలా చుట్టూ నీట్గా కుట్టు వేసుకుందాం. ఇదిగో చూడండి, కుట్టు వేసేసాను నేను. ఇప్పుడు అదే ఈ మధ్యలో ఉన్న క్లాత్ మనం కట్ చేసుకుందాం. ఇదిగో చూడండి, ఇప్పుడు నేను కట్ చేశాను కదా. ఇప్పుడు దీన్ని ఇందాకట్లాగా మనం ఏం చేస్తామంటే ఇటు సైడ్కి తిప్పి ఇదిగో చూడండి ఇలా మడుచుకొని ఒక కుట్టు అనేది పైన వేసుకుందాం. ఇలా నీట్గా సర్దుకుంటూ కుట్టు అనేది వేసుకుందాం. ఇదిగో చూడండి, నేను కుట్టు వేసేసాను. ఇప్పుడు సేమ్ ఇందాక మనం ఇక్కడ ఎలాగైతే ఇలా కుట్టు మడిచి వేసుకున్నామో ఇలాగా సేమ్ అలానే వేసుకోవాలి. ఇదిగో చూడండి, కుట్టేశాను నేను ఇలానే. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అయిపోయిందండి కుట్టడం. ఇక్కడ మనం డాట్స్ అనేవి వేసుకోవాలి. డాట్స్ అంటే ఇక్కడ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి ఇలా పట్టుకొని ఇక్కడ వేస్తాం కదా, అది ఇలా పట్టుకొని ఇదిగో ఇలాగ డాట్ అనేది ఇలా వేసేద్దాం. దీనికి కూడా అలానే పట్టుకొని ఇలా సెంటర్కి ఇలా పట్టుకొని ఇలా పెట్టేసి డాట్ వేసేయడమే. ఇప్పుడు దీనికి ఎలా అయితే వేసామో సేమ్ అలానే ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్స్ అనేవి వేద్దాం. చూడండి, ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్స్ అనేవి వేసేసాను నేను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కుట్టుకోవాలి.
ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కుట్టుకోవాలి కదండి. ఇదిగో ఇలా మడిచి ఇలా కుట్టు వేయండి. ఇక్కడ మాకు రోడ్ సైడ్ అండి, అన్ని సౌండ్స్ అన్నీ పడుతున్నాయి, కొంచెం ఏమనుకోకండి. ఇలా స్ట్రైట్గా కుట్టేద్దాం. ఇదిగో చూడండి, ఇలానే నేను రెండో హ్యాండ్ కూడా కుట్టుకున్నాను. ఇప్పుడు మనం జాయింట్ చేసుకుందాం. చూడండి, ఫ్రంట్ బ్యాక్ ఒక కుట్టు అనేది వేసుకుందాం. నేను వేసేసానండి ఒక కుట్టు మర్చిపోయి, మళ్ళీ మీకోసం చూపిస్తున్నాను. ఇలా కుట్టు ఇక్కడ రఫ్ కొట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇక్కడ సమానంగా చూసుకొని కుట్టు అనేది వేసుకోండి. ఇలాగా ఫ్రంట్ బ్యాక్ కలిపి జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం దీనికి. ఇదిగో చూడండి, ఇదిగో జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ కుట్టు అనేది వేసుకుందాం హ్యాండ్ పెట్టుకొని. ఇదిగో చూడండి, హ్యాండ్ అనేది ఇక్కడ ఇలా పెట్టుకొని షోల్డర్ దగ్గర ఇలా హ్యాండ్కి ఇక్కడ పట్టుకొని ఇలా ఇలా కుట్టు అనేది వేద్దామండి. ఇలా హ్యాండ్ చుట్టూ నిదానంగా చూసుకుంటూ నీట్గా కుట్టుకుందాం. ఇలాగా చూసుకుంటూ ఇలా కుట్టుకోండి. మాకు ఇక్కడ రోడ్డు సైడ్ ఇల్లు అండి, ఇంక ఇళ్ళ పక్కన వాళ్ళు అన్నీ మాట్లాడే పడుతున్నాయి, ఏమనుకోకండి సౌండ్స్ పడితే. ఇదిగో చూడండి, ఇలా చూసి ఇలా నిదానంగా రెండు వైపులా ఇలా కుట్టు అనేది వేసుకోండి. హ్యాండ్ జాయింట్ చేయడం అయిపోయిందండి. చూడండి ఎలా జాయింట్ చేశానో. ఇలానే రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసుకుందాం. చూడండి, హ్యాండ్స్ రెండు జాయింట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా తిప్పుకొని కుచ్చులు పెట్టుకొని ఫ్రాక్ అనేది జాయింట్ చేసుకుందాం. ఇదిగో చూడండి, ఇలా పెట్టేసి బ్యాక్ పార్ట్కి ఈ క్లాత్ అనేది ఇక్కడి నుంచి కొంచెం దూరం ఇలా ప్లెయిన్గా కుట్టాలండి. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ప్లెయిన్గా కుట్టాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదిగో చూడండి కుచ్చు అనేది పెడుతున్నాను. ఒక్క 1 ఇంచుకి ఇలా చూసుకుంటూ క్లాత్ను బట్టి, మన దగ్గర ఉన్న క్లాత్ను బట్టి నిదానంగా చూసుకుంటూ ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. కుచ్చు పెట్టుకొని దగ్గర దగ్గరగా పెట్టుకోకండి, సరిపోదు. ఇలా ఇంచు గ్యాప్తో ఇంచు ఇంచుకి ఒక కుచ్చు పెట్టుకుంటే చాలా అందంగా వస్తుంది ఫ్రాక్ అనేది. ఇలా చూసి పెట్టుకోండి. ఇదిగో చూడండి, ఇలా కుచ్చులు పెట్టుకుంటూ కుట్టు అనేది వేసుకున్నాను. ఇక్కడ నుంచి ప్లెయిన్గా ఇచ్చానండి, ఎందుకంటే ఇక్కడ వరకు కుట్టు అనేది వేస్తాము, ఇక్కడ మధ్యలోదే కనిపిస్తుంది కుచ్చులాగా. పన్నా కావాలంటే మనకి ఎక్కువగా ఇలానే కుట్టుకోవాలండి, ఫ్రాక్ అనేది బాగుంటుంది. నేను మీకు షార్ట్ వీడియోలో ఫ్రాక్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇలానే దీనిపైన ఇంకో కుట్టు వేసుకొని ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే కుచ్చులు పెట్టి జాయిన్ చేసుకుందాం. ఇలా చూసుకుంటూ కొంచెం దూరం ప్లెయిన్గా కుట్టు వేసి ఇక్కడ నుంచి కుచ్చులు పెట్టుకుందామండి. మన ఛానల్లో వీడియోస్ నేను ఏది పెట్టినా 900 800 మంది చూస్తున్నారండి ఒక్క రోజుకు ఒక వీడియో, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నేను బాగా చెప్తున్నాను, కరెక్ట్గా మీకు అర్థమవుతుంది, ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాం కదండి, నా ఛానల్ అనేది కొంచెం ముందుకెళ్తుంది, మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. మీకు కనుక నచ్చితే కనుక నేను పెట్టే వీడియోస్ కానీ నేను చెప్పినవి కనుక నచ్చి రీజనబుల్గా బాగా చెప్పింది అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఇలా చూసుకుంటూ కుచ్చులు పెట్టుకోండి. ఇదిగో చూడండి, రెండో వైపు కూడా కుచ్చులు పెట్టేసి కుట్టు వేసేసుకున్నాం. ఇప్పుడు జాయిన్ చేసుకుందాం. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్ అనేది ఇలా పెట్టుకొని హ్యాండ్ కొలత చూసుకొని ఇలా రబ్ చేసుకుంటూ స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకుందాం. చూడండి, ఇలా వేసుకోండి, చూసుకొని అన్ని వైపులా నిదానంగా ఇలా పట్టుకొని ఇలా కుట్టు వేసేసుకుందాం అండి స్ట్రైట్గా. ఇదిగో చూడండి, ఇటు సైడ్ జాయింట్ అనేది చేశాను నేను. ఇలానే ఇటు సైడ్ కూడా జాయింట్ చేసుకుందాం ఒక కుట్టు వేసుకొని. ఇంతే ఫ్రెండ్స్, ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్రాక్ ఎలా ఉంది ఏంటనేది షార్ట్ వీడియో పెడతాను. Okay friends, bye.